సో అది నువ్వు రాయించు. యాప్ లో కొట్టినప్పుడు నువ్వు మళ్ళీ అప్లికేషన్ పెట్టు, నాకు సపరేట్ గా ఇల్లు కావాలి, అది మా అమ్మ నాన్న పేరు మీద ఉందని పెట్టు, ఎంట్రీ చేపిస్తాను. తీసుకుంటా అమ్మ అప్లికేషన్ అయితే నేను కూర్చో, నేను అప్లికేషన్ తీసుకుంటా. ఆయన కూర్చోమని చెప్పు, నేను తీసుకుంటాను అప్లికేషన్. నువ్వు కూర్చోమని చెప్పు. నేను మాట్లాడితే ఏం మాట్లాడతాం మనం? కూర్చోండి, కూర్చుంటే నేను మాట్లాడతాను కదా. నువ్వు కూర్చో, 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 నేను కూర్చుంటే మాట్లాడతాను. ఆయన అడిగిన మీకు వచ్చే బెనిఫిట్స్ నేను ఎలా శాంక్షన్ చేయించాలి చెప్పండి. ఒకటి వెయిట్ వెయిట్, నేను మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు, ఒక నిమిషం నువ్వు ఆగు. అందరికీ సమస్య ఉందమ్మా, ఎవరికి సమస్య లేకుంటే ఇక్కడికి రారు. గ్రామ సభ పెట్టిందే మీ సమస్యలు వేయడానికి. ఈ మనకు గవర్నమెంట్ ఇస్తున్న ఈ 4 స్కీమ్స్ గురించి మీకు మొత్తం చెప్పి మీ నుంచే మేము వెరిఫై చేయించి లిస్టులు తీసుకోవడానికని వచ్చాము. సో ఇప్పుడు మేము చదివిన లిస్టులో మీకు ఆబ్జెక్షన్స్ ఉంటే కూడా మేము ఇవ్వమని ఫస్టే చెప్పాను. మీకు ఇందులో లిస్టు రాని వాళ్ళ గురించి మీరు చాలా మంది చెప్తున్నారు, మేము ఆల్రెడీ ఫోటోలు దిగాం మేడం, మా ఇంతవరకు కూడా ఇందులో లిస్టులో రాలేవు అని చెప్పి. సో మీరు ఇప్పుడు ఇవ్వండి నాకు, నేను నా లెవెల్లో నేను కంపల్సరీగా నా పై దృష్టికి నేను తీసుకెళ్లి నేను వాళ్ళకి లిస్టులు ఇచ్చేస్తాను. సో మాకు కూడా యాప్ ఇచ్చారు, వచ్చిందా మనకు? సో ఇప్పుడు మాకు కూడా ఈ పంచాయత్ సెక్రటరీ లెవెల్లోనే మనకి యాప్ ఉంది ఇందిరమ్మ ఇండ్లది. సో నేను యాప్ లో కొట్టించి మరీ వెరిఫికేషన్ చేపిస్తాను నేను. మనకి ఇప్పుడే లిస్ట్ వచ్చింది, ఇదే ఫైనల్ లిస్ట్ అని చెప్పేసి అని మీరు అపోహలో ఉండకండి. దీన్ని కూడా విడతల వారీగా మేము ఇస్తున్నాము. దీని మీద కూడా మీకు ఆబ్జెక్షన్స్ ఉంటే నాకు చెప్పండి. సో ఆల్రెడీ ఇందులో ఉన్న వాళ్ళు ఉన్నారు మేడం, సో వాళ్ళకి ఎలా ఎలిజిబిలిటీ ఇస్తున్నారు మీరు అంటే నన్ను మీరు క్వశ్చన్ చేయొచ్చు. సో నేను దాని మీద మీ అందరి నుంచి నేను అబ్జెక్షన్ తీసుకుంటాను. ఎఫ్ఎస్సి కార్డ్స్ కూడా మీరు చెప్పారు మేడం, ప్రజాపాలన పెట్టుకున్న అప్లికేషన్స్ అన్ని కూడా మేము వెరిఫికేషన్ చేసి మా లెవెల్లో మేము ఫార్వర్డ్ చేస్తున్నాము. సో దీనిలో ఇంకా కూడా మిస్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు, ఎందుకంటే గత 5-6 ఇయర్స్ నుండి కూడా మనకి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది లేదు. సో ఇప్పుడే మనకు స్టార్ట్ అయింది కాబట్టి మీరు అన్నదానిలో మీ బాధలో నేను అర్థం చేసుకుంటాను, కానీ ఈ లెవెల్లోనే మాకు ఇదే రోజు కావాలి మేడం అని కాదు. మీ ప్రతి ఒక్క అప్లికేషన్ ని నేను వెరిఫికేషన్ చేసి నా లెవెల్లో నేను ఫార్వర్డ్ చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి నేను కార్డు ఇప్పిస్తాను. సో నా లెవెల్లో నేను ఈ గ్రామ అంటే యాక్చువల్గా నేను హవేలి ఘనపూర్కి స్పెషల్ ఆఫీసర్ని, సో నేను జీపీ స్పెషల్ ఆఫీసర్ని. ఆయనతో మళ్ళీ కూడా నేను ఇక్కడ కూడా మీ మండలంలో నేను తహసీల్దార్ మేడంని.